హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్న మసాలా దోశ అండి, మా హోటల్ స్టైల్లో. అసలు మసాలా దోశ అంటేనే రాయలసీమ అండి. మరి ఆ రాయలసీమ మసాలా దోశని పర్ఫెక్ట్గా అసలు పక్కా కొలతలతో అసలు రాయలసీమ మసాలా దోశ ఎలా వేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చాలా క్లియర్గా చూపిస్తానండి. మీకు ఎలా తెలుసు అని అనుకుంటారేమో, మా వారిది కూడా రాయలసీమేనండి. మరి చిన్నప్పటి నుంచి తిని ఇదైన రాయలసీమ మసాలా దోశని మీకోసం ఈరోజు మేము ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాం. వీడియో అయితే అక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుందండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మసాలా దోశ ఎలా వేయాలో మీకు చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఇక్కడ చూపిస్తున్నా. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు, పుటాని, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక నాలుగు తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కారపొడి, ఉడికించి పెట్టుకున్న రెండు బంగాళదుంపలు, ఒక యాభై గ్రాములు పల్లీలు, పోపు దినుసులు. ఇవండి మనం ఇవాళ మసాలా దోశకు వాడే పదార్థాలు. ఇప్పుడు మసాలా దోశ మసాలా ప్రిపేర్ చేసుకుందాం రండి. దోశలో వేసే కారపొడి రెసిపీ చూపిస్తాను మీకు. ఇదిగోండి, కారపొడి కోసం నేను ఒక యాభై గ్రాముల పుటాన్ని తీసుకున్నా. కొద్దిగా చిటికెడు జీలకర్ర వేస్తున్నా. ఇదిగోండి, ఒక స్పూను కారపొడి కూడా వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ కూడా వేస్తున్నానండి కొద్దిగా. ఈ మొత్తం మిక్సీ పట్టేసుకుందాం, పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం అండి. ఓ రెండు స్పూన్లు ఆయిల్ వేడైందండి. పోపు పెట్టుకుందాం. కొద్దిగా పచ్చిపప్పు, చిటికెడు ఆవాలు, చిటికెడు జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి, రెండు కరివేపాకు రెబ్బలు. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలను ముక్కల్ని కూడా ఇందులో వేస్తున్నాను.
ఈ ఉల్లిపాయల్ని స్టవ్ సిమ్లో పెట్టుకొని మెల్లిగా బాయిల్ చేసుకుంటే ఆ ఉల్లిపాయల్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, పసుపు కూడా వేస్తున్నా. ఈ సాల్ట్ వేసుకుంటే ఆ ఉల్లిపాయల్లో ఉన్న నీరు మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలుపుకుందాం. ఇందులో అల్లం ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. చూసారు కదండి, ఇప్పుడు ఉల్లిపాయలో వాటర్ మొత్తం బయటకు వచ్చేసిందండి. ఇలాగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని మెల్లిగా ఈయన ఉల్లిపాయను బాయిల్ చేస్తే ఆ ఉల్లిపాయలో ఉన్న వాటర్ మొత్తం ఇలాగ బయటకు వస్తుంది. ఇప్పుడు ఇవి నా దగ్గర వేపిన పల్లీలు అవైలబుల్గా ఉన్నాయండి, అందుకు కాబట్టి వేపినట్టు వేస్తున్నాను. మీ దగ్గర పచ్చి పల్లీలు కానీ ఉంటే వేపి వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ముందుగానే మనం రెండు బంగాళదుంపలు ఇలాగ బాయిల్ చేసి చిదిమి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి కలిపేస్తాం. చూసారు కదండి, మన మసాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని ఒక రెండు నిమిషాల నుంచి తీసేసుకుందాం. ఈ పైన కొత్తిమీర కూడా చల్లుతున్నాను. ఇప్పుడు ఇలాగా మనము రెండు నిమిషాలు కనుక ఈ పొయ్యి మీద పెట్టేసి ఇలా చేసుకుంటే మనం ఈ బంగాళదుంపకి మనం వేసిన అల్లము, ఆ పచ్చిమిర్చి, ఆ ఫ్లేవర్ అంతా పట్టుకొని చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి మసాలా. తినటానికి కూడా మంచి రుచిగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా చేసుకున్నా కూడా ఇలా చేసుకోండి. చూసారు కదండి, రెండు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఈ మసాలాను తీసి పక్క పెట్టుకొని దోశ వేసుకుందాం. ఇంకా ఇప్పుడు దోశ వేసుకుందామండి. పెన్నం బాగా వేడైంది.
మసాలా దోశ అంటే బటర్ ఉండాలి. ఇప్పుడు మనం కొద్దిగా బటర్ వేసుకొని ఆ దోశ మొత్తం రాసుకుందాం. ఇప్పుడు ఈ బటర్ని దోశ మొత్తం రాసేసుకుందాం. చూసారు కదండి. ఇప్పుడు ఇప్పుడు దీని మీద ఇందాక మనం చూపించాం కదండి వీడియోలో, పుటాని, కారపొడి, జీలకర్ర, సాల్ట్ మొత్తం కలిపి పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడరు దోశ మొత్తం ఇలా చల్లుకుందాం. ఇప్పుడు మనం చల్లుకున్నాం కదా, ఇప్పుడు మనం మసాలా పెట్టేసుకుందాం. ఇలా మసాలా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు బటర్ కూడా బాగా కరిగిపోయి ఈ దోశ మొత్తం బాగా స్ప్రెడ్ అయిందండి. ఇప్పుడు మనం దోశ తీసేసుకుందాం. ప్లేట్ తీసుకురా. చూసారు కదండి, పర్ఫెక్ట్గా వచ్చింది దోశ. ఇప్పుడు నేను ఇక్కడ ఘాటు పెట్టాను చూడండి, అక్కడ కొద్దిగా బటర్ వేసుకున్నాం అనుకోండి, ఆ ఘాట్లోకి అలాగ పోయేటట్టు మనం లోపలికి అలాగ, అప్పుడు ఈ బటర్ అంతా లోపలికి కరిగి ఈ మసాలాకంతా పట్టుకుంటుంది. తింటుంటే ఉంటుందండి మసాలా దోశ అంటే మసాలా దోశ. రాయలసీమలో ఒరిజినల్గా మసాలా దోశ అంటే ఇలాగే ప్రిపేర్ చేస్తారండి. ఇలాగ దోశ వేసుకొని దాని మీద ఇలా బటర్ రాసుకొని దాని మీద ఈ కా పప్పుల పొడి చల్లేసి ఈ మధ్యలో ఇలా మసాలా పెట్టి దోశని ఇలాగ ఫోల్డ్ చేసి, చూశారు కదా, వేడి చల్లారకుండా ఇలాగ ఫోల్డ్ చేసేసి ఈ మధ్యలో ఇలా ఘాటు పెట్టి అందులో ఇలా బటర్ వేసి తింటే ఎదండి ఒరిజినల్ రాయలసీమ మసాలా దోశ. అర్థమైందా? నాది రాయలసీమ, నేను పుట్టి పెరిగింది రాయలసీమ. ఏంటి నా చిన్నప్పటి నుంచి తిన్నది రాయలసీమ దోశ, రాయలసీమ మసాలా దోశ ఇదండి. చూశారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఎలా ఉందో మీరే చెప్తారు.
చూసారు కదండి మసాలా దోశ ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.